Welcome to ssvtv5 news channel. మరోసారి బీజేపీకి ఓట్లేసి అధికారం ఇస్తే రాజ్యాంగం పేదలకు కల్పించిన రిజర్వేషన్లు తొలగిస్తారని మల్కాజ్గిరి కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి అన్నారు. సోమవారం కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొలాన్ హనుమంతరెడ్డి అధ్యక్షతన Chandragiri Nagar, Jagadgirigutta, Bhagat Singh Nagar, Chintal, Padmanagar phase 2 ring road, Subhash Nagar bus stop, Subhash Nagar, Sanjay Gandhi Nagar, Suraram డివిజన్లలో పట్నం సునీతా మహేందర్ రెడ్డి సుడిగాలి పర్యటన చేస్తూ ప్రచారం చేశారు. మండు టెండల్లోనూ రోడ్డు షోలకు మహిళలు భారీగా తరలివచ్చి సునీతమ్మపై అభిమానాన్ని చాటారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ విజయానికి ఈ వారం రోజులు పనిచేస్తే తాను 5 ఏళ్లు నాయకురాలుగా కాకుండా ప్రజల మధ్య ఉండి సేవకురాలిగా పనిచేస్తానని మాట ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని అన్నారు.
మళ్ళీ ఇప్పుడు చాలా వరకు ఆయన మీద ఇప్పుడు సింపతి వచ్చింది రాహుల్ గాంధీ పైన. కాబట్టి మనందరం ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు సహకారంతో, రాహుల్ గాంధీ సహకారంతో మన మల్కాజిగిరిని అన్ని విధాలు అభివృద్ధి చేసే అవకాశం వచ్చింది. కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు వినకుండా అందరూ కాంగ్రెస్ గుర్తు కోటేయాలి. ఇప్పుడు కాంగ్రెస్కి అందరు జాయిన్ అవుతున్నారు. మిగతా పార్టీ వాళ్ళు కూడా మేము వస్తాం మేము వస్తాం అంటే మన వాళ్ళే వద్దంటున్నారు. కానీ వీళ్ళు ఎన్ని చెప్పినా వినొద్దు. ఎందుకంటే ఇప్పుడు మంచి అవకాశం, నేను కూడా ఒక మహిళ ఉంది, మీరు ఏదున్నా నాకు చెప్పుకోవచ్చు ధైర్యంగా వచ్చి. మీరు ఎప్పుడు ఇప్పుడు గెలిచినాక ఒకటి అట్లా ఉండదు నాకు. నేను తప్పకుండా మీకు ఎప్పుడైనా మీరు రెస్పాండ్ అయితే మీరు ఏమున్నా మీ సమస్యలు నాకు తీసుకురండి. నేను ఎప్పుడైనా మీకు రెస్పాండ్ అయ్యి అందుబాటులో ఉండి మీ సమస్యలను సాల్వ్ చేయడంలో ముందుంటా. ఎక్కువ టైం లేదు మాట్లాడుకోనికి. మీరు ఇంటింటికి తిరిగి మాత్రం స్కీమ్లు మాత్రం మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. 6 గ్యారెంటీలు ఒకటి, మన రాహుల్ గాంధీ ఇంకొకటి ఏంటంటే రైతులకు, రైతు చనిపోతే కూడా 25 లక్షలు ఇస్తున్నారు. నేను ముందుంటానని మీకు 5 సంవత్సరాలు అండగా ఉండి మీ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సంపూర్ణ మద్దతు నేను ఇస్తానని మీకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ కాంగ్రెస్ గుర్తుకే జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, అసం గుర్తుకే.
ఈరోజు మన సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ కూడా ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మనకు మద్దతు ఇస్తున్నారు కాబట్టి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, కార్పొరేషన్ చైర్మన్ శోభారాణి, జిల్లా మహిళా అధ్యక్షురాలు లక్ష్మి, జెడ్పీ మాజీ vice chairman Prabhakar Reddy, A block అధ్యక్షుడు బండి శ్రీనివాస్ గౌడ్, డివిజన్ అధ్యక్షులు లాయక్ గణేష్, శివ, పండరి, రాయమతుల్లా, శ్రీధర్ రెడ్డి, రాధాకృష్ణ, బేగ్ సీను, కొంపల్లి మాజీ సర్పంచ్ దేవేందర్, నియోజకవర్గ సీనియర్ నాయకులు పూర్ణ శ్రీనివాస్ గౌడ్, జేమ్స్, తమ్మని శ్రవణ్, ఐలయ్య గౌడ్, రషీద్, కృష్ణ గౌడ్, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.